హాయ్ అండి, welcome back to Honeytanvivlogs. నేనైతే మా ఊరి రిజర్వేర్లో దొరికిన కొరమేను చేప పులుసు పెట్టి చూపిస్తానండి. దానికి కొరమేను చేప నేనైతే ముక్కలు కోసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. అలాగే 3 ఉల్లిపాయలు, 2 టమాటీలు ముద్దగా నూరుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. అలాగే మసాలా, జీలకర్ర, గసగసాలు, 2 లవంగాయలు, ఒక యాలిక, అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క ముద్దగా నూరుకున్నానండి. అలాగే దానికి కావలసినవి కొత్తిమీర, కరివేపాకు కూడా రెడీగా పెట్టుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు కూడా. అలాగే స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకున్నాను. అలాగే ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను.
మరి చేపలు ఎందుకమ్మా, చేపలు ఉన్నాక రాలేదు.
ఇవైతే ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ముద్దగా నూరి పెట్టుకున్నాను కదా మసాలా, అది కూడా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆ మసాలా కూడా వేసుకుందామండి. ఇదిగో నూరుకొని పెట్టుకున్న మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదైతే కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి, ఉల్లిపాయలు అది నూరుకున్నాను, టమాటా అది ఆ ముద్ద వేసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను ఇందులో. అలాగే కొంచెం కలుపుకుందాము. ఇదైతే పచ్చివాసన పోయే వరకు ఉడకబెట్టుకోవాలి. అలాగే రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే చిటికెడు పసుపు వేసుకున్నానండి.
ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు లొట్టలు వేసుకొని మరీ తినేస్తారు. మిమ్మల్ని పొగడకుండా మాత్రం ఉండరు.
ఉడికిందో లేదో చూద్దామండి. మసాలా అయితే చక్కగా ఉడికింది. మసాలా ఉడికింది కదండి. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాము. నేనైతే 2 చెంచాలన్నర కారం వేస్తున్నానండి. మరొకసారి మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత కారం వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఉంచామంటే కారం కొంప రాకుండా ఉంటుందండి కూర. అలాగే కొంచెం మెంతాకు అయితే వేసుకున్నాను నేను. కలుపుకుందామండి కొంచెం. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఒక 5 నిమిషాలు ఈ గ్రేవీ అంతా ఉడకాలండి. గ్రేవీ అయితే ఉడికిందండి. ముందుగా మనం కడుక్కొని పెట్టుకున్నాం కదా కొరమేను చేప ముక్కలు, ఆ చేప ముక్కలు అనేది ఈ గ్రేవీలో వేసుకుందాము.
నా స్టైల్లో చేశానండి చేపల పులుసు, తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చేపలు అనేది కలుపుకుందామండి. స్లోగా కలుపుకుందామండి, కిందకి మీదకి ఇలా మసాలా పట్టాలి చేప ముక్కలకి. ఇంకా మూత పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. అలాగే కొంచెం నిమ్మకాయ సైతం చింతపండు నానబెట్టుకున్నాను నేనైతే. ఈ చింతపండు రసం అయితే గుజ్జులా తీసుకున్నానండి. అలాగే ఇప్పుడైతే ఎలాగా ఉన్నాయో ఒకసారి మూత తీసి చూద్దాము. చేప ముక్కలు బాగా మగ్గిందండి, మసాలా అయితే పట్టింది చేపలకైతే. ఒకసారి కలుపుకొని చూద్దామండి. ఇందాక నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు గుజ్జు అయితే ఇందులో వేసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్టీగా ఉంటుంది కూర అనేది. అలాగే కొంచెం కలుపుకుందామండి. ఇలాగా ఇంకొంచెం పులుసు పోసుకుందామండి. నేనైతే కొంచెం పులుసు పోసానండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు మరగనిద్దాం. ఎందుకంటే ఆల్రెడీ చేప చాలాసేపు మగ్గింది కదండి, బేగానే ఉడికిపోతుంది. పులుసు అనేది బాగా చక్కగా మరిగిందండి. పులుసు అనేది బాగా మరిగింది కదండి, చల్లారితే ఇంకా చక్కగా అయిపోతుంది. కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పులుసు అయితే కొంచెం చిక్కగానే ఉండాలండి, ఎందుకంటే కొరమేను చేప కొంచెం చప్పగా ఉంటుంది. అదే ముక్కకు పట్టినట్టు ఉంటే పులుసు బాగుంటుంది. అలాగే ఎంతో టేస్ట్గా ఉండే నా స్టైల్లో కొరమేను చేప పులుసు రెడీ అయిపోయిందండి.
ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.